హాయ్, హలో, నమస్తే దోస్తులు. ఈరోజు ముచ్చట ఏంటంటే, పాత ఫోన్లే కదా, ఖరాబ్ అయిన ఫోన్లే కదా, ఇంట్లో పెట్టుకొని ఏం చేస్తామని అయితే ఫోన్లు అయితే అమ్మినాం కదా. అట్లా అమ్మితే మనం ఎంత డేంజర్లో పడ్డాం అన్నది అయితే ఈ వీడియోలో అయితే చూద్దాం.
రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయుర్రి, లాస్ట్ వరకు అయితే చూడుర్రి, ఎక్కడ కూడా మిస్ కాకుర్రి. పాత ఫోన్లు కొంటున్నారా, తస్మాత్ జాగ్రత్త అంటున్నారు పోలీసు వాళ్ళు.
అసలేం జరిగింది?
ఇక పాత ఫోన్లు కొంటాం, డిస్ప్లే పోయిన ఫోన్లు కొంటాం, ఖరాబ్ అయిన ఫోన్లు కొంటాం అనుకుంటాం. మన ఊర్లకు వచ్చిర్రు కదా, ఈ ఖరాబ్ అయిన ఫోన్లకి గంజులు ఇస్తాం, చాయ్ గ్లాసులు ఇస్తాం, లేకుంటే ప్లాస్టిక్ సామాన్లు ఇస్తాం. ఇక వాళ్ళు అట్లా అనగానే మనం ఏం చేసినాం, ఇంట్లో పెట్టుకుంటే ఏమొస్తుంది, ఆ ఫోన్లు ఇచ్చి కొనుక్కుంటే ఏదైనా చిన్న చిన్న సామాన్లు అయినా వస్తాయి కదా అని, లేకపోతే ఏదైనా గంజులైనా వస్తాయి అనుకొని మనమైతే అమ్మినాం కదా. ఇక అదే మనం చేసిన పెద్ద మనం అమ్మిన ఫోన్లతోటి వీళ్ళు ఎంత పెద్ద మోసాలు చేస్తున్నారు అని తెలిస్తే అని అయితే అంటాం ఖచ్చితంగా.
ఇక
ఫ్రెండ్స్, ముందుగాలనైతే మన వీడియోని అయితే లైక్ అయితే చేయుర్రి, ఎక్కడ కూడా మిస్ కాకుండా లాస్ట్ వరకు అయితే ఖచ్చితంగా వీడియోని అయితే చూడుర్రి. ఇక ఈ ఖరాబ్ అయిన ఫోన్లను కొంటాం కొంటాం అని వస్తారు కదా, ఇక వీళ్ళని పోలీసు వాళ్ళు దొరకబట్టి నాలుగు ఉతికిరట. నాలుగు ఉతికి మొత్తం ఎంక్వైరీ చేస్తే ఉన్నదంతా చెప్పిరట.
వీళ్ళనైతే ఆదిలాబాద్ డిస్టిక్లో పోలీసు వాళ్ళు అయితే పట్టుకున్నారట. ఇక పట్టుకొని వాళ్ళ స్టైల్లో అడిగిరట. అడిగితే వాళ్ళు ఏమన్నారట అంటే, ఇక వీళ్ళైతే బీహార్ నుంచి వచ్చిన ఒక పెద్ద గ్యాంగ్ అట. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారట అంటే, కొంతమందికి పైసలు ఇచ్చి ఊర్లలో పోయి ఫోన్లు కొనుక్కరమ్మని అయితే చెప్తుర్రట. ఇక వాళ్ళు మన దగ్గరకు వచ్చి సామాన్లు ఇచ్చి ఫోన్లు అయితే ఖరాబ్ అయినా కొనుక్కపోతుర్రు. ఇక ఆ ఫోన్లతోటి వీళ్ళు ఏం చేస్తుర్రంటే, ఆ ఫోన్లను రిపేర్ చేయించి అందులో డూప్లికేట్ సిమ్లు వేసి
ఫోన్లతో అయితే మందికి ఫోన్ చేసి పెద్ద పెద్ద మోసాలు అయితే చేస్తుర్రట. ఇక వాళ్ళు చేసే మోసాలు ఎట్లున్నాయంటే,
మా కంపెనీలో జాబ్స్ అయితే ఉన్నాయి, అందులో ఏరాలంటే గీ ఛార్జెస్ అయితే ఉంటాయని, ఇక మీ ఫోన్ నెంబరు లక్కీ డ్రాల బహుమతులు అయితే గెలుచుకుందని, లేకపోతే మీకైతే లాటరీ తగిలిందని,
ఇక ఇంకా కొంతమందికి అయితే మేమైతే బ్యాంకు నుంచి ఫోన్ చేస్తున్నాం, మీ అకౌంట్ అయితే హోల్డ్లో పడ్డది, మీకు ఒక ఓటీపీ వస్తుంది, ఓటీపీ అయితే చెప్పుర్రి అనుకుంటే ఇట్లా కూడా ఫోన్లు చేస్తుర్రు. అయితే ఫోన్ చేసి ప్రజలను అయితే మోసం చేస్తుర్రు. ఇప్పటికే వీళ్ళైతే 12,000 ఫోన్లు అయితే ఇట్లనే కొన్నారట పాత ఫోన్లను. పాత ఫోన్లు కొని మస్తు మందిని అయితే మోసం చేసిరట. ఇక అలా ఎంతమంది ఫోన్లు రిపేర్ చేయించి వాళ్ళు ఎంతమందిని మోసం చేసిరని అయితే తెలియదు. ఆఖరికి నేను కూడా ఒక 2 ఫోన్లు అయితే అమ్మినా నిజంగా ఫ్రెండ్స్. ఇది అయితే నిజంగా పెద్ద మోసం. సో ఫ్రెండ్స్, ఇకనైనా జాగ్రత్తనైతే ఉండుర్రి. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కానీ ఈ సైబర్ మోసం చేసేటోళ్ళు అయితే మనల్ని అయితే ఇడిచిపెడతలేరు. ఏదో ఒక దాంట్లోనైతే ఖచ్చితంగా అయితే మోసం చేస్తారు. ఈ పాత ఫోన్లలో లేకున్నది, ఫోన్ ఎట్లా ఖరాబ్ అయింది, డిస్ప్లే పోయింది, అది మనకేం పని చేస్తుందని మనమైతే అనుకొని ఇట్లా అమ్ముతున్నాం కదా. చూసారా, దీంట్లోనే వాళ్ళు ఇంత పెద్ద మోసం చేస్తున్నారు అంటే ఇంకా మనకు తెలియకుండా ఎన్ని మోసాలు జరుగుతున్నాయో, నిజంగా డేంజర్ ఫ్రెండ్స్. ఇక మీరైతే ఫోన్లో అయితే ఖచ్చితంగా అమ్మకూరు ఫ్రెండ్స్. ఇక 40-50 రూపాయల మనకు వచ్చింది లేదు, పోయింది లేదు. మనం ఇట్లా అమ్మితే మాత్రం ఖచ్చితంగా మనకైతే ప్రాబ్లం అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇట్లా మోసాలు చేసినప్పుడు పోలీసు వాళ్ళు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తారు. చేసి దాన్ని మొత్తం వాళ్ళు అయితే ఎంక్వైరీ చేస్తే ఆ ఫోన్కి సంబంధించిన IMEI number అయితే ఖచ్చితంగా ఉంటుంది, అదైతే మన పేరు మీదనే ఉంటుంది. అట్లా కూడా మనకైతే ప్రాబ్లం అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇక ఖరాబ్ అయిన ఫోన్లను అయితే ఎటైనా ఒక పక్కకైతే వాడేయరు కానీ వాళ్ళకైతే అమ్మకుర్రి.
పక్కన వారైతే అవే ఉంటాయి.
ఫ్రెండ్స్, మనకు తెలియక చేసే ఈ చిన్న చిన్న పనులే భవిష్యత్తులో మనకైతే ప్రాబ్లమ్స్ అయితే తీసుకొస్తాయి. ఎందుకైనా సరే జాగ్రత్తగానైతే ఉంటే మంచిది కదా. ఆ 40-50 రూపాయల మనకు వచ్చింది లేదు, పోయింది లేదు. మన టైం ఎట్లుంటుంది ఫ్రెండ్స్, అరటి పండు తిన్నా కానీ పన్ను ఇరిగినట్టు ఉంటుంది. ఎందుకు పోయి పోయి లేని ప్రాబ్లంలు తెచ్చుకొనుడు. ఇక ఫ్రెండ్స్, ఇదండి ముచ్చట. మన వీడియోనైతే మీకు అయితే నచ్చింది కదా, మన వీడియోనైతే లైక్ అయితే వేయండి. ఇంకొంతమంది మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఈ వీడియోని అయితే షేర్ అయితే చేయండి. మన వీడియోకి అయితే లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోర్రి. Thank you so much friends.
शाबाश बेटा, बहुत।